హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to INDIRA'S PASUPULA. ఈరోజు మన ఈ వీడియోలో డెలీషియస్ టేస్ట్ తోటి బేబీ పొటాటోస్తో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు స్పెషల్గా ఏదైనా వండాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళకి, ఇంటికి వచ్చిన చుట్టాలకి ఈ కర్రీ బాగా నచ్చుతుంది. ఈ కూరను మనము చపాతీ, రోటీ, పుల్కా, జీరా రైస్లోకి తీసుకోవచ్చు. అలాగే మసాలా కర్రీని తయారు చేయడానికి ఎక్కువ కష్టపడకుండా మరింత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే ముందుగా నేను బేబీ పొటాటోస్ని ఒక 300 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇవైతే శుభ్రంగా కడిగి మనం ఒక కుక్కర్లో, మనం ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, అందులో మనం తగినన్ని వాటర్ వేసుకొని ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టేసుకుందాము. ఇవి చల్లారేంత వరకు ఇప్పుడైతే మనం ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేశానండి. ఒక 4-5 టమోటాలు కట్ చేసి ముక్కలుగా చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే బాగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమోటా ముక్కలు ఉన్నాయి కదా, ఆయిల్లో వేసేసుకొని మనం వేయించుకోవాలండి. దాంతోపాటు మనము ముందుగా మనం చెక్క లవంగాలు ఉంటాయి కదా, అవి ఒక 4 లవంగాలు ఒక చెక్క ముక్క వేసేసి అందులోనే దాంతోపాటు వేయించుకోవాలన్నమాట, బాగా ఫ్రై అయ్యేటట్లు. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము గోడంబి ఉంటాయి కదా, గోడంబి కూడా ఒక 4-5 వేసుకొని, ఒక 5 వేసుకోండి. మనకు Taste అనేది చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కొంచెం పచ్చిదనం పోయినాయనుకోండి, మనకు Taste అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకైతే అవి మగ్గుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు పొటాటోస్ పైన పొట్టు అంతా తీసేసి మనం నీట్గా ఈ ఫోర్క్ తీసుకొని అంతా మనం పొటాటోకు మొత్తానికి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా కుచ్చుకున్నాం అనుకోండి, మనం ఉడికించినప్పుడు దాంట్లోకి మనకు మసాలా, ఉప్పు, కారం పోతుంది కదా, Taste అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇవి చల్లారేంత వరకు ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఆనియన్స్ అవి ఉన్నాయి కదండి, అవి వాటిని వేయించుకుందాం అనమాట. ఇప్పుడు ముందుగా ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, హాఫ్ స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ బేబీ పొటాటోస్ ఉన్నాయి కదా, వీటిని కొంచెం మనము సాల్ట్లో మనము పసుపులో బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు Taste అనేది చాలా బాగుంటాయి అన్నమాట ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల. ఇలా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, Taste చాలా బాగుంది. వీటి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలండి.
ఇలా పొటాటోస్ మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు సైజుల వారిగా తీసుకున్నాం అనుకోండి, మనకు ఒకే సైజు ఉన్నటివి అలా దొరికితే అలా తెచ్చుకుంటే మనకు చాలా బాగుంటాయండి. లేదు పెద్ద సైజు దొరికినాయనుకోండి, వాటిని 8 ముక్కల్లాగా అట్లా కట్ చేసుకొని మనం ఇలా చిన్న ముక్కలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లోనే నేను ఆనియన్ ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి ఇప్పుడు అదే ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకొని మనం అందులోనే ఇప్పుడు మనము ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఇవి ఎక్కువ మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనకు పచ్చిమిర్చి కూడా కొంచెం లైట్గా అట్లా ఆయిల్లో ఫ్రై అయితే చాలు. ఇప్పుడైతే మనం ముందుగా ఉడకబెట్టుకు పెట్టుకున్న చిక్కుడు విత్తనాలు ఉన్నాయి కదండి. నేనైతే ముందుగా చిక్కుడు విత్తనాలు ఒక గ్లాస్ అంతా మన ఇంట్లో ఉంటేనే ఉడకబెట్టి పక్కన పెట్టానండి. మనకు పొటాటో కర్రీకి ఈ మనకు చిక్కుడు విత్తనాలు వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడు విత్తనాలు వేసిన తర్వాత ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి. 3 వేసి అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపడా సాల్ట్. ఎందుకంటే ముందుగా వేసింటాము పొటాటోస్ ఉడికించేటప్పుడు అన్నిట్లలో వేసాం కదా, కొంచెం చూసి వేసుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి కొంచెం ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేంతలోపు మనము ఇప్పుడు ముందుగా మనము వేయించి పెట్టుకున్న టమోటా ఆనియన్ ఉంది కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని తీసుకొని వస్తానండి. ఇప్పుడైతే ఉడుకుతున్న మనకు గ్రేవీ ఉంది కదా, అందులోనే ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసేసుకొని మనకు తగినంత వాటర్ కూడా కలిపి వేసుకోవాలండి. ఎంత అవసరమో అంత వాటర్ వేసేసుకొని మనము ఈ గ్రేవీలో మనము అంత కలుపుకోవాలండి. చిక్కుడు విత్తనాలలో అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోండి, ఎందుకంటే అన్నీ మనకు మసాలా దినుసులు అన్నీ బాగా కలుస్తాయి కదా. గ్రేవీ మనకు ఎంత అవసరమో అట్లా మరీ పలసగా లేకుండా మరీ చిక్కగా లేకుండా మనం చూసుకొని వేసుకోవాలండి. వాటర్ అనేది మనకు తినేదాన్ని బట్టి మనం వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉడికినప్పుడు మరీ గట్టిగా అయిపోతుంది కదా, అలా కాకుండా ఇప్పుడు బాగా ఉడకబట్టిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అందులో మనము అవన్నీ మనం ఈ గ్రేవీలోనే వేసేసుకోవాలి. ఎందుకంటే బాగా ఉడికినప్పుడు మనకు మసాలా అనేది బాగా పట్టుకుంటాయి కదా ఇవి. అందులో మనకు కొంచెం కరివేపాకు వేసేసి కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టిన తర్వాత బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి తీసి చూడాలండి. ఒకసారి చూడండి ఎలా ఉడుకుతుందో. ఇదైతే కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు అందులోనే ఇప్పుడు లాస్ట్లో మనకు కస్తూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం అరిచేతిలో వేసుకొని బాగా ఇలా నలిపేసామనుకోండి మనకు పుల్లలన్నీ బక్కగా వచ్చేస్తాయి. ఆ పొడి ఒకటి వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అందులో కలిపేసి లాస్ట్లో ఫైనల్గా మనం కొత్తిమీర మనం వేసుకుంటాం కదా ఏ కర్రీకైనా, అలాగే దీన్ని కూడా కొత్తిమీర చల్లుకొని ఫైనల్గా మనము కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం. నేనైతే పుల్కాలు చేశానండి.
ఈ దీంట్లోకి కర్రీ పుల్కాలు కానీ చపాతీ, రోటీ, మనకు ఇలా జీరా రైస్ ఇలాంటివి చాలా బాగుంటాయని చెప్పాను కదా, అవి ఏదైనా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నానండి. సర్వ్ చేసుకోవడానికి సర్వింగ్ బౌల్లోకి మనం తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటానండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా అండి? బాయ్ అండి. Thank you for watching.